మా భూమి మా జీవితాలు అన్ని ప్రాంతాల్లోని మనుషులు కోరుకునేదిదే. బ్రిటిషర్ల అరాచక పాలన సాగుతున్న వేళ భారతీయుల్లోనూ ఇదే మొదలైంది. మన మీద వాళ్ల పెత్తనమేంటి అనేదే అందరి ప్రశ్న. అలా మొదలైన వేళ ఆ వ్యతిరేకత కాస్త ఒక్కో ప్రాంతంలో ఒక్కో సంఘటనతో తిరుగుబాటు రూపం దాల్చింది. కుల మతాలు ప్రాంతాలకు అతీతంగా పిల్లలు, యువత, వృద్ధులు ఇలా అందరూ సమైక్య స్ఫూర్తితో చేసిన పోరాటం ఇది. ఇందులో ఆదివాసీలు సైతం తమదైన పాత్రను పోషించారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా స్వాతంత్ర పోరాటంలో తమదైన ముద్ర వేసిన ఓ ఆదివాసీ మహిళ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ కథలో బ్రిటిషర్ల గుండెల్లో రైలు పరిగెట్టించింది తల పండిన నాయకుడో లేక ఉడుకు రక్తం గల యువకుడో కాదు, ఓ 16 ఏళ్ల బాలిక. ఈమె కోసం బ్రిటిష్ సర్కార్ 2 బెటాలియన్లతో గాలింపు చేపట్టడమే కాక ఆచూకీ చెప్పిన వాళ్లు 10 ఏళ్ల పాటు పన్ను చెల్లించనవసరం లేదని ఆఫర్ ఇచ్చిందంటే ఊహించుకోండి ఆమె తెల్ల దొరలకు ఎంత వణుకు పుట్టించిందో. మణిపూర్లో 1915 జనవరి 26న నాగా తెగకు చెందిన కుటుంబంలో జన్మించిన గైధన్లియు పమై పోరాటం 13 ఏళ్ల వయసులోనే ప్రారంభమైంది. అయితే ఆమె మొదట చేసిన పోరాటం స్వాతంత్రం కోసం కాదు, ఆధ్యాత్మికత కోసం. కజిన్ హైపౌ జడోనాంగ్ నేతృత్వంలో సాగిన హెరకా మూమెంట్లో 1927లో చేరిన గైధన్లియు కీలక నేతగా మారారు. స్థానిక సంస్కృతిని ప్రోత్సహిస్తూ వీరు మొదలుపెట్టిన పోరాటం కాస్త బ్రిటిషర్లకు వ్యతిరేకంగా మారింది. తెల్లదొరల అణచివేతనలు తిప్పికొట్టేందుకు జడోనాంగ్ తిరుగుబాటు చేయగా అతడికి కుడి భుజంగా గైధన్లియు నిలిచారు. 1931 ఆగస్టు 29న జడోనాంగ్ను బ్రిటిషర్లు ఉరితీశాక గైధన్లియు ఉద్యమాన్ని విస్తృతం చేశారు. అస్సాం, నాగాలాండ్, మణిపూర్ ప్రాంతాలలో నివసించే జలియన్ గ్రాంగ్ తెగ ప్రజలు బ్రిటిషర్లకు పన్ను చెల్లించకుండా ప్రోత్సహించారు. గైధన్లియు ప్రభావం రోజురోజుకు పెరుగుతున్న నేపథ్యంలో ఆమెకు చెక్ పెట్టాలని భావించిన బ్రిటిషర్లు అస్సాం రైఫిల్స్కు చెందిన 3, 4 బెటాలియన్లను రంగంలోకి దించింది. పోలీసులను ఏమార్చి స్థావరాలు మారుస్తూ ఆమె ఉద్యమం కొనసాగించిన చివరికి 1932 అక్టోబర్ 17న పులోమి గ్రామంలోని స్థావరంలో బ్రిటిష్ సేనల ఆకస్మిక దాడిలో చిక్కుకున్నారు. జైల్లో ఉన్న గైధన్లియు పోరాటం కొనసాగించారు. 1934లో కబ్నీ సమితి అనే ట్రైబల్ ఆర్గనైజేషన్ స్థాపించిన ఆమె ఎందరినో ప్రభావితం చేశారు. ఆమె పోరాటాన్ని గుర్తిస్తూ నెహ్రూ ఆమెకు రాణి అనే బిరుదునిచ్చారు. 14 ఏళ్ల జైలు శిక్ష అనుభవించిన ఆమెకు 1946లో భారత్ తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రధాని నెహ్రూ ఆమెను విడుదల చేయించారు.
స్వాతంత్రం సాధించిన తర్వాత కూడా తను నమ్మిన సిద్ధాంతాలపై పోరాడిన గైధన్లియు 1972లో తామ్రపాత్ర ఫ్రీడమ్ ఫైటర్ అవార్డ్, 1982లో పద్మభూషణ్, 1983లో వివేకానంద సేవా అవార్డ్ అందుకున్నారు. దేశానికి విశేష సేవలను అందించిన ఆమె 1993 ఫిబ్రవరి 17న ఆమె తుది శ్వాస విడిచారు.